అందరికీ నమస్కారం. నా పేరు శివప్రసాద్. చాలామంది క్యాటిస్ ఎస్పీ అని అంటారు, కొంతమంది జర్నలిస్ట్ ఎస్పీ అని అంటారు, కొంతమంది జర్నలిస్ట్ శివప్రసాద్ అని అంటారు. ఎందుకు ఇప్పుడు నా గురించి చెప్పాను? 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
2024 తెలంగాణ లోక్సభ ఎన్నికలకు ముందు నేను ఒక క్లారిటీ ఇచ్చాను. నేను జ్యోతిష్యుని కాదు ఏంటి, కానీ జరగబోయే దానిని ఒక అనలిస్ట్గా నేను మీకు కమ్యూనికేట్ చేసే విషయంలో చాలా క్లారిటీగా ఉన్నా, కరెక్ట్గా ఉన్నా. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నానంటే, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్కి సంబంధించి సౌత్ నుంచి నేషనల్ లెవెల్లో మోడీ తర్వాత ఎవరైనా కీ రోల్ పోషిస్తారు అంటే అది పవన్ కళ్యాణ్ మాత్రమే అని చెప్పి. ఓవరాల్గా నార్త్ అండ్ సౌత్ ఇండియా మొత్తమే తీసుకుంటే మోడీ తర్వాత ఎన్డీఏల నుంచి వచ్చే పర్సన్ ఎవరైనా సరే ఆ పిఎం పోస్ట్ కన్నా నేను జాతీయ స్థాయిలో చక్రం తిప్పే మనిషి అన్నా అగైన్ పవన్ కళ్యాణ్ మాత్రం ఉంటాడని చెప్పాను. నేను చెప్పి దాదాపు కొద్ది నెలలు అవుతుందంటే కొద్ది వారాలు అవుతుంది. ఈవెన్ మన Kavyas Media టీంకి ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది క్లారిటీ ఉండొచ్చు ఈ విషయంలో. ఇప్పుడు విషయం ఏంటంటే, ఆస్ట్రో షర్మిల అని చెప్పి మొన్న అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ జరిగిందా, దాన్ని ఆమె 2024లో చెప్పింది. అగైన్ 2025లో మనం జూన్ ఫస్ట్ వీక్లో చెప్పింది. జూన్ సెకండ్ వీక్ థర్డ్ వీక్లో ప్లేన్ క్రాష్ జరిగింది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఆమె ఒక సందర్భంలో అగైన్ ఇంటర్వ్యూస్ అవి చేస్తుంటారు కదా, అలా ఆమె దాకా వచ్చినప్పుడు క్లియర్గా ఆమె ఏం చెప్పిందంటే, మోడీ తర్వాత మరల జాతీయ రాజకీయాలని శాసించిన, కేంద్రంలో చక్రం తిప్పిన ముగ్గురే ముగ్గురు అని చెప్పింది. ఫడ్నవీస్, అన్నామలై అండ్ పవన్ కళ్యాణ్. Annamalai Tamil Nadu BJP, Fadnavis Maharashtra BJP, then Pawan Kalyan Janasena party, just ఎన్డీఏలో ఒక భాగం అంతే. ఓకేనా? ఇది ఇక్కడ పెడదామా. ఇప్పుడు అసలుది బాబా వంగా బలిగరిచినటువంటి పర్సన్, ఇప్పుడు ఈమె లేరు. కానీ లాంగ్ బ్యాక్ ఆమె ఎప్పుడెప్పుడు ఏమేం జరిగిద్ది అన్నప్పుడు ఈ 2025కి సంబంధించేసి చాలా క్లారిటీగా చెప్పింది. ఏమని? భారీ తుఫానులు, భూకంపాలు. ట్విస్ట్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసి వేరే గ్రహాంతర వాసులతో కూడా మనం కనెక్ట్ అవుతారని చెప్పేసింది ఆమె. త్వరలో అది కూడా జరగవచ్చు. అండ్ ప్రకృతి వచ్చేసి తన ప్రకోపాన్ని చూపి విధ్వంసం సృష్టిస్తుందని చెప్పింది. 2025 వచ్చేసి వరస్ట్ ఇయర్ అని కూడా చెప్పేసింది. ఈవెన్ సిరియా వచ్చేసి ఎలా అల్లల్లాడిద్ది, ఈవెన్ పశ్చిమ అండ్ తూర్పు ఆసియా దేశాల మధ్య ఎటువంటి యుద్ధ వాతావరణం నెలకొనిద్ది, ఇవి కూడా చెప్పింది. ఇంకోటి ఏంటంటే హైలైట్, ఇది నాకు బాగా నచ్చింది. రష్యా లాంటి పెద్ద దేశం, అగ్రదేశంలో కూడా హిందూయిజానికి సంబంధించి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు, అక్కడ ప్రభుత్వాలు కూడా హిందూయిజాన్ని ఎంకరేజ్ చేస్తాయని చెప్పారు. సూపర్ కదా. ఇటువంటి మూమెంట్లో ఆమె చెప్పింది ఏంటంటే, ఆసియాలో దక్షిణ ప్రాంతం నుంచి ఒక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి ఈ ప్రపంచానికి సంబంధించి the best ఇస్తాడు, ప్రపంచం అంతా కూడా శభాష్ అనిపించగా ఎదుగుతాడు అని ఆమె చెప్పింది. ఏ రకంగా? హిందూ ధర్మానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి ప్రపంచమంతా కూడా ఆ గొప్పతనం చెబుతూ, మీరు అనొచ్చు వివేకానందుడేమో అని చెప్పేసి, వివేకానందుడు చనిపోయిన తర్వాత కూడా ఆమె బతికుంది, ఓకేనా? వివేకానందుడి గురించి కాదు. అండ్ వివేకానందుడు వచ్చేసి అక్కడ వచ్చేసి ఈస్ట్ సైడ్ నుంచి అనుకోవచ్చు, పశ్చిమ బెంగాల్ కాబట్టి. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు బాబా వంగా చెప్తున్నట్టు ఈవెన్ పాకిస్తాన్ ఇండియా యుద్ధాలు కానీ ఈ సంవత్సరంలో, ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాలు కానీ, ఇరాన్ యుఎస్ మధ్య మన యుద్ధాలు కానీ ఇవన్నీ మెన్షన్ చేసింది. అండ్ తుఫానులు, భూకంపాలు ఇవన్నీ మెన్షన్ చేసి, సునామీలు ఇవన్నీ మెన్షన్ చేసింది, అవన్నీ ఆల్రెడీ జరుగున్నాయి. అండ్ అనుకోని విధంగా విపత్తులు అన్నవి ఈ 2025 ఇయర్ని భయంకరంగా మారుస్తాయని చెప్పింది. అదే జరిగింది. నిన్నటి నిన్న టెక్సాస్లో కూడా దారుణంగా వరదలు కదా, పాపం 100 మంది పైగా చనిపోయారు. ఈవెన్ మన హిమాచల్ ప్రదేశ్లో కూడా అంతే కదా, దారుణం కదా. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఏ దేశాన్ని కూడా వదలటం లేదు అసలు ఈ వరదలు అయితే, భూకంపాలు అయితే. ఇటువంటి మూమెంట్లో ఒక నాయకుడు అనేవాడు దక్షిణాసియా నుంచి వస్తాడు, దక్షిణ సైడ్ నుంచి వస్తాడు, అతను ఈ ప్రపంచానికి హిందూ మత గొప్పతనాన్ని గురించి చెప్తాడు అని బాబా వంగా చెప్పింది. ఈరోజు ఆస్ట్రో శర్మిష్ట చెప్తుంది కూడా ఏంటి, క్లియర్గా మోడీ తర్వాత ఆ రేంజ్లో భారతదేశానికి నాయకత్వం వహించగలిగినటువంటి వాడు పవన్ కళ్యాణ్, అన్నామలై, ఫడ్నవీస్ అని చెప్తూ హిందూ మతానికి సంబంధించి సనాతన ధర్మాన్ని కాపాడే విషయంలో ముందుండేవాడు పవన్ కళ్యాణ్ మాత్రమే అన్నట్టుగా ఆస్ట్రో శర్మిష్ట ఆమె కూడా చెప్పేసింది. ఇదే విషయం నేను ఎప్పుడో చెప్పాను. నేను రాశి ఫలాలు చూడను, జాతకాలు చూడను, అబ్జర్వేషన్ అంతే. ఎటువంటి అబ్జర్వేషన్? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు ఎవరు, ఆయన ఏం చేస్తున్నాడు, అండ్ మధ్యలో వచ్చేసి ఆయన లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ ఏంటి, ఇప్పుడు ఆయన తీసుకున్న స్టాండ్ ఏంటి, దేశంలో ప్రపంచంలో హిందువులకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా చిన్న ఇబ్బంది కలుగుతుందన్నా ఫస్ట్ నోరెత్తుతున్నవాడు పవన్ కళ్యాణ్. పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి అంశాలను కూడా తీసుకుని వచ్చి ఇతర మతస్థులకు అర్థమయ్యేలాగా వారిని ఏమాత్రం కూడా నొప్పించకుండా, ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు ఏమాత్రం గౌరవం తగ్గకుండా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇలా చెప్పుకుంటూ పోతే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో, ఇక మన రాష్ట్ర స్థాయిలో వచ్చేసి తిరిగే లేకుండా ఉన్నాడు. బట్ ఆ పేటీఎం బ్యాచ్లకు అర్థం కాదులే కానీ, బట్ ఈ మధ్యలో ఆల్రెడీ మూసుకున్నారు పవన్ కళ్యాణ్ విషయంలో. సో ఓవరాల్గా మొత్తం తీసుకున్నా తెలుగు వాడిగా నేను గర్వపడుతున్నా, భారతీయుడిగా పవన్ కళ్యాణ్ చూసి సభాష్ అంటున్నా, ఒక హిందువుగా ఇన్నాళ్ళకి సరైనటువంటి వీరుడు వచ్చాడని చెప్పేసి అంటున్నా. ఈవెన్ మన హరిహర వీరమల్లు ట్రైలర్లో కూడా ఆ ప్రకృతి పురుడు పోసుకుంటుంది ఓ వీరుడు కోసం అని చెప్తారు. లైక్ ఆ వేలోనే అండి. రేపు సినిమా రిలీజ్ అయ్యాక మీరే చూడండి, అసలు పవన్ కళ్యాణ్ నిత్యత సినిమాలో పెట్టారని మీరే అంటారు. నేను భజన చేయట్లా, అతిశక్తి కాదండి. నేను మరలా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. చంద్రబాబు గారు ఈరోజు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ ఆయనకి రైట్ హ్యాండ్ లాగా ఉండటం మరింత అదృష్టం. వైసీపీ లాంటి రాక్షస భూతాన్ని, పిశాచాన్ని పాతాళానికి తొక్కుతని చెప్పేసి తొక్కాడు. దానికి లెగనీయకుండా ఉండాలంటే మరో 20 సంవత్సరాల పాటు కూటమే ఉండాలని చెప్పేసి అన్నాడు. ఆ వేళను వీళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? రాసి పెట్టుకోండి. ఈ దేశానికి బీజేపీ కాకుండా వేరే వాళ్ళు కనుక ప్రధానమంత్రి కనుక అవుతారు అంటే ఎన్డీఏలో భాగంగా అది పవన్ కళ్యాణ్ మాత్రం, అందులో నో డౌట్.